హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. ఇది ఎర్లీ మార్నింగ్ అయితే పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి అయితే కోడిగుడ్డు పొరుటు అయితే చేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అయితే వేస్తానండి. ఇంకా ఈరోజు అందరికీ టీచర్స్ డే కదా, అందరికీ బిలేటెడ్గా హ్యాపీ టీచర్స్ డే అండి. ఇంకా ఈరోజు టీచర్స్ డే కాబట్టి పిల్లలైతే ఇంకా నేనైతే హెడ్ బాత్ అయితే చేపించాను. ఇంకా వాళ్ళైతే రెడీ అవుతున్నారు. నేను ఇక్కడైతే కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. ఈరోజైతే స్కూల్ అయితే హాఫ్ డేనండి. మధ్యాహ్నానికి అయితే పిల్లలైతే ఇంటికైతే వచ్చేస్తారు. ఇంకా నేను ఇక్కడ కర్రీ అయితే చేస్తున్నాను. అమ్మా నాన్న తర్వాత ఇంకా పిల్లలకి టీచర్సే గురువు అండి. ఇంకా గురువు వాళ్ళని చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి మంచి అలవాట్లు నేర్పి వాళ్ళు మంచి మంచి బాటలో నడవటానికి అయితే ఎంతో కృషి చేస్తారు. వాళ్ళు మంచిగా చదువుకొని మంచి పొజిషన్లో ఉండటానికి ముఖ్యమైన రోల్ ఏదైనా ఉంది అంటే పేరెంట్స్ తర్వాత గురువులదేనండి. అలాంటి గురువులకి మా once again happy teachers day అండి. నిస్సీ పాప, బ్లెస్సీ పాప అయితే వాళ్ళ టీచర్స్కి ఇవ్వటానికి అయితే గిఫ్ట్స్ అయితే తీసుకెళ్లారండి. ఇంకా ఏం గిఫ్ట్స్ తీసుకెళ్లారైతే నాకు తెలియదు. వాళ్ళ డాడీని తీసుకుని అయితే స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే వెళ్ళారు. టీచర్స్కి ఇచ్చే రెస్పెక్ట్ అంటే కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి మంచి బాటలో నడిచి, ఎందుకంటే మంచి నడవడిక, మంచి అలవాట్లు నేర్పి వాళ్ళ ఫ్యూచర్ బాగుండటానికి ఎంతగానో కృషి అయితే చేస్తారు కాబట్టి టీచర్స్కి అయితే కొంచెం ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారు అందరికీ. అందుకే టీచర్కి అయితే గొప్ప స్థానం అయితే ఉంది. చిన్నప్పుడు టీచర్స్ డే అంటే మా అసలు చాలా హ్యాపీగా ఉండేవండి. అసలు ఆ టీచర్స్ డే అంటే పిల్లలే టీచర్ గెటప్ వేసి డే మొత్తం ఇంకా టీచర్స్లా అయితే టీచింగ్ అయితే చెప్పేవాళ్ళు. అసలు ఆ రోజులు వేరండి, చాలా హ్యాపీగా ఉండేవి. నిజంగా ఆ డే మొత్తం వాళ్ళైతే నిజంగా పిల్లలే టీచర్లా ఫీల్ అయ్యేవాళ్ళు. డే మొత్తం టీచర్లా ఫీల్ అయ్యి పిల్లల మీద ఏదో అజమాయిషి ఇచ్చేసి ఇంకా వాళ్ళకైతే క్లాసులు అయితే చెప్పేవాళ్ళు. చాలా హ్యాపీగా ఉండేది, బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అలా క్లాసులు చెప్తూ కూడా భలే ఎంజాయ్ చేసేవాళ్ళం. కానీ ఆ రోజులు చాలా వేరుగా ఉంటాయండి. ఆ రోజులు మళ్ళీ తిరిగి రావాలి అన్నా రావు కదా. చాలా అంటే చాలా మెమరబుల్ మెమొరీస్ అయితే చాలా ఉన్నాయి. మీకు కూడా టీచర్స్ డే అప్పుడు అలాంటి మెమరబుల్ మూమెంట్స్ ఉంటే మాత్రం నాకైతే కామెంట్ అయితే చేయండి. మీరు ఎలా జరుపుకునే వాళ్ళు మీ చిన్నప్పుడు నాకైతే కామెంట్ చేయండి. మేమైతే చిన్నప్పుడు మేమే టీచర్స్గా అయితే గెటప్స్ వేసి టీచర్స్ లాగా అయితే టీచింగ్ అయితే చెప్పేవాళ్ళము. ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం అండి క్లాస్లో. నిజంగా టీచర్స్లా ఫైనల్లీ ఎవరు టీచింగ్ ఎక్కువ మంచిగా చేస్తే వాళ్ళకైతే ఫైనల్గా అయితే మంచి గిఫ్ట్ అయితే ఇచ్చేవాళ్ళు. అలా అయితే నేను 2 ఇయర్స్ అయితే 9th 10thలో అయితే నేనైతే టీచింగ్ అయితే చేశాను. 2 ఇయర్స్ కూడా చాలా మెమరబుల్ మూమెంట్స్ అయితే నా లైఫ్లో అయితే.
టీచర్ రోల్ అంటే చాలా పెద్ద రోల్ అండి. చాలా ఆర్ట్ అది వచ్చి టీచింగ్ చెప్పడం మామూలు ఆర్ట్ కాదు. నిజంగా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, తస్మై శ్రీ గురవే నమః అనేది అయితే పోయం ఉండేదండి. నిజంగా మా స్కూల్లో అయితే మార్నింగ్ అయితే క్లాస్ స్టార్ట్ అయ్యే ముందు అయితే ఈ పోయం అయితే పాడించేవాళ్ళు. ప్రతిరోజు ఈ పోయం అయితే ఉండేదండి. మరి ఇప్పుడు ప్రజెంట్ స్కూళ్ళల్లో ఈ పోయం ఉందో లేదో నాకైతే తెలియదు. మా అప్పుడైతే మాత్రం ఈ పోయం అయితే కంపల్సరీగా ఈ పోయం చదివిన తర్వాతే మా క్లాస్ అనేది స్టార్ట్ అయ్యేది. నేను 10th class చదువుతున్నప్పుడు టీచర్స్ డే వచ్చిందండి. అప్పుడైతే నేను టీచర్ గెటప్ అయితే వేశాను. నేను సైన్స్ టీచర్గా అయితే 9th క్లాస్కి అయితే వెళ్ళాను. అక్కడ చూడాలండి ఫన్నీ మూమెంట్స్ అయితే చాలా అంటే చాలా ఫన్ అయితే జరిగింది. నిజంగా నాకంటే 1 ఇయర్ చిన్న అంతే. వాళ్ళకైతే నేను టీచింగ్ ఇవ్వడానికైతే వాళ్ళ క్లాస్కి అయితే వెళ్ళాను. అక్కడ వాళ్ళు ఇచ్చే కుళ్ళు జోకులు వినలేక నిజంగా ఆ టీచింగ్ చెప్పేటప్పుడు నిజంగా ఆ రోజులు తలుచుకుంటే ఫుల్ హ్యాపీగా అనిపిస్తూ ఉంటాయి. తలుచుకుంటేనే ఫుల్ ఫన్నీ అనమాట. వన్స్ అగైన్ టీచర్స్ అందరికీ హ్యాపీ టీచర్స్ డే అండి. మీరు వృత్తిలో మీరు మంచి విజయం సాధించాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆనియన్ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకైతే 6 ఎగ్స్ అయితే బీట్ చేసి అయితే వేసాను. ఎగ్స్ బీట్ చేసిన వెంటనే గరిటెతో అయితే తిప్పకూడదు. 2-3 నిమిషాలు అయితే కర్రీని అయితే మగ్గనివ్వాలి. అలా కర్రీ మగ్గిన తర్వాత కొంచెం ఎగ్ అనేది కొంచెం మనం కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా అయ్యే వరకు అయితే ఉంచిన తర్వాత అయితే మనం గరిటెతో తిప్పుకోవాలి. అలా తిప్పుకుంటేనే మనకి ఎగ్ పొరుటు అనేది రైస్లో తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను అలాగే మగ్గనిస్తున్నాను. వేడి వేడి ఎగ్ పొరుటు అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వేడిగా ఉన్నప్పుడే రైస్లో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చల్లారిన తర్వాత తింటే కొంచెం ఒక రకమైన స్మెల్ అయితే వస్తుంది. నాకు వేడిగా ఉన్నప్పుడు తింటమే చాలా ఇష్టం. నేను ఎప్పుడు వేడిగా ఉన్నప్పుడే తింటాను. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. వేడి వేడిగా అయితే తినండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.